మన జిఎం ఆఫీస్ ఏఐటీయూసీ పిట్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిఎం ఆఫీసు పిట్ సహాయ కార్యదర్శి కామ్రేడ్ కిషోర్ గారిని వేదిక పరిచయం కావాల్సి కోరుతూ, ఈనాటి మరి ముఖ్య అతిథి డిప్యూటీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కె సారయ్య గారికి మరియు ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ దేవరకొండ శంకర్ గారికి, ఉపాధ్యక్ష జిఎం ఆఫీస్ ఆర్గనైజింగ్ కార్యదర్శి కామ్రేడ్ వీరన్న గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ కామ్రేడ్ ఎస్కే ముస్తఫా గారికి మరియు మన ఇల్లందు బ్రాంచ్ ఆర్గనైజింగ్ కార్యదర్శి కామ్రేడ్ సుందర్ గారికి, ఈ జిఎం ఆఫీస్ సమావేశానికి ఇచ్చేసినటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా పేరు పేరున మరి సింగరేణి collieries workers union ఇల్లందు branch సమితి పక్షాన విప్లవాందనాలు తెలియజేస్తా. ఏడవసారి గుర్తింపు సంఘం ఎన్నికలు రేపు ఇరవై ఏడవ తారీఖు నాడు జరగబోతా ఉన్నాయి. అనేక సంఘాలు అనేక జెండాలతోటి, అనేక కండువాలతోటి మీ ముందుకు అనేక వాగ్దానాలతోటి ఈ పాటికే సమావేశాలు పెట్టున్నారు. వారి సమావేశాలన్నీ కూడా మీరు విని ఉన్నారు. ఈ మధ్యకాలంలో చూసుకుంటే మరి సింగరేణి వ్యాప్తంగా మొన్నటి వరకు కొనసాగినటువంటి గుర్తింపు సంఘం మరి కార్మిక వర్గానికి ఏ పక్షాన మరి హక్కులు సాధించిందో, మరి వారు కార్మిక పక్షంలో ఏ వైపుగా కొనసాగారో ఒకసారి మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ప్రధానంగా పది సంవత్సరాల పాటు అటు బీఆర్ఎస్ పార్టీ, అటు టీబీజీకేఎస్ యూనియన్ మరి అటు ప్రభుత్వ పరంగా ప్రభుత్వ సంస్థ ప్రభుత్వానికి తాబేదారుగా తొత్తుగా కొనసాగి మరి పది సంవత్సరాల పాటు కాలం వెళ్ళబూల్చి ఈ ఏసియా ప్రాంతాల్లో సమస్యలు కానీ మరి సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికుల సమస్యల పట్ల ఏ పక్షాన వారు స్పందించారో ఒకసారి మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆనాడు అనేకమైనటువంటి హక్కుల్ని మరి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్గా తీసుకున్నటువంటి చరిత్ర ఉన్నది. ఇదే జిఎం ఆఫీస్ ముందు ఈ కార్మికుల సమస్యల కోసం అనేక దఫాలుగా ఆందోళనలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మరి సింగరేణిలో పదకొండవ వేతన బకాయిల కోసం కానీ, సింగరేణిలో వచ్చినటువంటి లాభాల వాటాని ఇప్పించడం అవసరం కానీ, మరి దీపావళి బోనస్ని ఇప్పించడం దానికోసం కానీ మరి ఏఐటీయూసీగా మరి జిఎం ఆఫీస్ ముందు నిరాక్షలతో పాటు వివిధ పిట్స్ డిపార్ట్మెంట్ల మీద నల్ల బ్యాడ్జీలను పెట్టి ధర్నాలు చేసి ఆ యొక్క బకాయిల్ని, లాభాల వాటాని, దీపావళి బోనస్ కూడా ఇప్పించుకున్న చరిత్ర మరి ఏఐటీయూసీకి ఉన్నది. మరి అటువంటి ఉద్యమ పోరాటాలు సాగుతున్నటువంటి సందర్భంలో మరి గుర్తింపు సంఘం ఎక్కడుందో ఒకసారి కార్మిక వర్గం ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
ఈరోజు మళ్ళా ప్రభుత్వం మరొకసారి ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వ విధానాలు అవలంబించినటువంటి సంఘం ఈరోజు మళ్ళీ అదే ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మరి మేము హక్కులు తీసుకొస్తామని పది సంవత్సరాల పాటు ఏ కార్మికుడి సమస్యల్ని పట్టించుకోకుండా పది సంవత్సరాల పాటు కేవలం ఇళ్లకే పరిమితమైనటువంటి నాయకులు ఇలా ఐఎన్టీయూసీ పేరుతోటి మనం ముందుకు వస్తా ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి. కార్మిక వర్గం, జిఎం ఆఫీస్ కార్మిక సోదరులు అంటే మేధావులు, మేధావులైనటువంటి మీరు ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ పది సంవత్సరాల కాలంలో మరి ఐఎన్టీయూసీ యూనియన్ ఎక్కడ ఉన్నది, కార్మికుల సమస్యల పట్ల ఎక్కడ స్పందించిందో ఒకసారి మీరు మననం చేసుకోండి. ఇవాళ ఖద్దరు బట్టలు వేసుకొని సాయంత్రం కండ వేసుకొని ఉదయం ఇంకో కండ వేసుకొని వచ్చి మాయ మాటలు చెప్పేటువంటి నాయకుల మాటల్ని నమ్మకండి. కళ్ళబొల్లి మాటలు నమ్మి మరొకసారి కార్మిక వర్గం మోసపోవద్దని ఏఐటీయూసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు గుర్తింపు సంఘం ఎన్నికలు మన ఇల్లందు మనగడకు ప్రశ్నార్థకమైన పరిస్థితుల్లో జరుగుతూ ఉన్నాయి. ఇల్లందు పరిరక్షణ కోసం, ఇల్లందు జీవనం కోసం, ఇల్లందులో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని రక్షించుకోవడం కోసం మరి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్గా పోరాటాలు సాగిస్తున్నటువంటి ఈ తరుణంలో మరి ఇల్లందు మనగడ కోసం, మన ఇల్లందు కాపాడడానికి కోసం, మరి ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని ఇక్కడనే కొనసాగించుకునే దానికోసం జరుగుతున్నటువంటి పోరాటాలు ఈ రోజు ఉన్నటువంటి గుర్తింపు సంఘం ఎన్నికల్లో రేపు ఇరవై ఏడు తారీఖు నాడు మీరందరూ కూడా మరి ఆ వైపుగా ఆలోచన చేసి మరి ఇల్లందును రక్షించుకుందాం. ఇల్లందు రక్షించుకోకపోతే మనకు మనుగడ లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం ఉన్న ఉన్న ఆరు వందల మంది కార్మికులు రేపు ఇల్లందు మనుగడ ప్రశ్నార్థకం అయితే ఉన్నటువంటి కార్మికులు కుదించబడి మరి ఎక్కడికి ఎక్కడికి పుట్టలు చెక్కల పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒకసారి కార్మికులు, యువ కార్మికులు అందరూ కూడా, మేధావులైనటువంటి మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. రేపు గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏఐటీయూసీ పోరాడే సంఘం, పటిమ కలిగినటువంటి సంఘం, పటిష్టమైనటువంటి నాయకత్వం కలిగిన సంఘం సింగరేణిలో అనేక సభలుగా అనేక సందర్భాల్లో పోరాటాలు చేసిన సందర్భం ఉన్నది. ఒకటో కేటగిరీ నుంచి మొదలు పెడితే ఏ వన్ గ్రేడ్ వరకు కూడా అనేక హక్కుల్ని తీసుకొచ్చిన చరిత్ర ఎనభై రెండు సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానంలో ఏఐటీయూసీ ముందుందని మీ అందరికీ గుర్తు చేస్తూ రేపు ఇరవై ఏడు తారీఖు నాడు జరిగేటువంటి గుర్తింపు సంఘం ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటుని బ్యాలెట్ లో సీరియల్ నెంబర్ పదకొండు నక్షత్రం గుర్తుపైన ఓటేసి మీ విజయం సాధించి ఇల్లందును కాపాడుకునే దానికోసం ఆ వైపుగా మమ్మల్ని శక్తులు నింపి ముందుకు నడిపించవలసిన బాధ్యత మీ అందరిపై ఉందని తెలియజేస్తూ నక్షత్రం గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా మేమందరినీ ప్రార్థిస్తాం. ఈ అవకాశం కల్పించిన అధ్యక్ష వర్గానికి మీ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటాం.
మన జరిగినటువంటి ఇంతకుముందు గతంలో పది సంవత్సరాలు ఎలాంటి అధికారం లేకపోయినా, ఎమ్మెల్యేలు ఎంపీలు లేకపోయినా కూడా ఈ సింగరేణి సమస్యల్లో ఇవాళ మనందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ముఖ్యంగా సింగరేణిలో రాజకీయ జోక్యం ఏదైతుందో ఆ రాజకీయ జోక్యం పెరిగిపోవడం వల్ల సింగరేణి కార్మికులకు ముఖ్యమైనటువంటి సమస్యలు ఇవాళ పరిష్కారం చేయనటువంటి పరిస్థితుల్లో టీజీబీకేఎస్ యూనియన్ అనేది కూడా కార్మికులు కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇలా అన్ని ఏరియాలు కూడా పోతా ఉన్నాం. టోటల్గా అన్ని ఏరియాలు కూడా మీరు చూసినట్లయితే ఉంటే ఇవాళ కార్మికులలో ఒక అవేర్నెస్ వచ్చింది.
తెలంగాణ ప్రభుత్వాన్ని ఎట్లయితే మార్పుకోవాలని కోరుకున్నారో అదే పద్ధతిలో ఇవాళ సింగరేణి జరిగేటువంటి ఎన్నికల్లో దాన్ని కూడా మార్పు కోరుకోవాలని చెప్పేసి స్వచ్ఛందంగా కార్మిక వర్గం ముప్పై ఎనిమిది వేల మంది కార్మికులు రేపు ఏటో ఓటు అయిపోతా ఉన్నారు. దాని అనుకూలంగా ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వ పరంగా లేనటువంటి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి సంఘాలలో ఉంటేనే తప్ప మన మనుగడ సాగించదు అని చెప్పేసి పద్ధతిలో వాళ్ళు నిర్ణయం తీసుకోవడం కోసం ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానిలో మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీకు గతంలో కూడా మనం చూసాం, ఇలా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు టీఎన్టీయూసీ యూనియన్ ఉండే, ఆ యూనియన్ పోయి ఆ పార్టీ పోయిన తర్వాత యూనియన్ కూడా కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. తర్వాత మేము మూడు సార్లు గెలిచాం. అదే ఐఎన్టీయూసీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఐఎన్టీయూసీ పేరు మీద రావడం జరిగింది. ఐఎన్టీయూసీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత మరి ఐఎన్టీయూసీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పది సంవత్సరాల కాలంలో కనీసం వాళ్ళ కార్యకర్తలు లేకుండా, పిట్ మీటింగ్ లేకుండా, పిట్ సెక్రటరీ లేకుండా ఈ సింగరేణిలో అనేకమైనటువంటి మార్పులు వస్తూ ఉంటే ఒక్కరోజు కూడా వాళ్ళ పోరాటం చేయకుండా, ఆ మార్పులో పాల్గొనకుండా, కార్మికుల పక్షాన్ని నిలబడకుండా ఇవాళ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ తిరిగి అధికారంలో వచ్చారు కాబట్టి, ఈ అధికార పార్టీ మాదే కాబట్టి ఈ యూనియన్ మేమే వస్తే మేమే చేస్తామనే పద్ధతిలో ఇవాళ ప్రచారాన్ని కూడా చేయడం అనేది జరుగుతూ ఉంది. వాస్తవంగా ఇవాళ మనం ఏదైతుందో మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, అయ్యా సింగరేణి అంటే ఇవాళ ప్రభుత్వ పరంగానేమో ప్రజల్ని పరిపాలన చేసే ప్రభుత్వం, ఇవాళ సింగరేణి ఎన్నికలు కార్మికులకు సంబంధించినటువంటి సమస్యల మీద పరిష్కారం చేసేటువంటి సంఘం ఇది. ఇవాళ ఎక్కడ కానీ కార్మికుల యూనియన్ కార్మికుల పక్షాన్ని నిలబడితేనే ఆ సమస్యల పరిష్కారం అయితే తప్ప ఇవాళ ప్రభుత్వం జోక్యం చేసుకోవడం వల్ల ఇవాళ అన్ని కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి ప్రమాదం మనం పూర్తిగా చూస్తా ఉన్నాం. గతంలో కూడా బిఎఫ్ఆర్ పోయేటువంటి పరిస్థితి వచ్చినటువంటి సందర్భం కూడా మనం కూడా చూసాం. అందుకే దీనికి మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు పెట్టినప్పుడు స్పష్టంగా చెప్పాం, ఎన్నికలు పెట్టడం కాదు, ఈ కార్మిక సంఘాలని ప్రాతినిధ్యం వహించేటువంటి పద్ధతిలో ఇవాళ ఎన్నికలు పెట్టి దానికి ఒక కాన్స్టిట్యూషన్ తయారు చేసి కోడ్ ఆఫ్ డిసిప్లిన్ తయారు చేస్తే తప్ప మళ్ళా ప్రభుత్వాలు జోక్యం చేసుకుంటే కార్మిక సమస్య పరిష్కారం కాదని మనం మాట్లాడడం జరిగింది. ఆ రోజు మనం స్వయంగా మనమే గెలిచాం. గెలిచిన తర్వాత కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అనేది తీసుకొచ్చారు. ఆ కోడ్ ఆఫ్ డిసిప్లిన్లో క్లియర్గా ఉంది, ప్రతి నెలకు ఒకసారి మన జెండా మేనేజర్ గారి దగ్గర గెలిచినటువంటి ప్రాతినిధ్యం కలిగినటువంటి సంఘాలు ఈ ఏరియాకు సంబంధించిన విషయాలు చర్చించేటువంటి ఆనవాయితీ ఇలా మనం చూసాం. దాని తర్వాత మనం మూడు నెలలకు ఒకసారి డైరెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి సమస్యల్ని మాట్లాడడం కోసం మనం చూసినటువంటి పరిస్థితి మనకు తెలుసు. అదేవిధంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి మన చైర్మన్ గారితో ఈ సింగరేణి సమస్య, ఆర్థికమైనటువంటి పరిస్థితులు, కొత్త గనులకు ఉన్నటువంటి పరిస్థితి, ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ ఇవన్నీ కూడా ఒక ఎజెండా పెట్టి ఇవాళ చర్చించినటువంటి దాఖలాలు ఇవాళ మేము మూడు సార్లు గెలిచినా మరి ఐఎన్టీయూసీ గతంలో ఉన్న వాళ్ళు కూడా పోనటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకే మేము చెప్తా ఉన్నాం ఏంటంటే మీరు ఆలోచన చేయండి, ఎందుకంటే ఇప్పటికే పది సంవత్సరాలు మనం వెనుకబడినాం. ఇవాళ సింగరేణి ఏమైపోతుందో ఇవాళ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఇవాళ వాట్సాప్లలో చూస్తారు, పేపర్లలో కూడా వస్తూ ఉన్నారు. కాకపోతే అందరికీ తెలుసు, కాకపోతే భయపడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ చూస్తామంటే కార్మికులు ఎక్కడ కూడా పోయి కనీసం ఇవాళ స్వేచ్ఛ లేనటువంటి అవకాశం ఇవాళ వస్తుంది. కార్మికులకు ఛార్జీలు ఇస్తే నాకు ఎందుకు ఛార్జీలు ఇచ్చినా అడిగేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి వస్తుంది. కార్మికులు సస్పెండ్ చేస్తే ఎందుకు సస్పెండ్ చేసినాం అనే పరిస్థితి ఇవాళ మనకు పూర్తిగా కనిపిస్తా ఉంది. గతంలో మీరు చూడండి, ఇవాళ ఆ రోజు మనం మా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రారంభం జరిగి ఎనభై ఒక్క సంవత్సరాలు ఇవాళ పూర్తి చేసుకొని ఇవాళ ఎనభై ఎనభై ఒక్క సంవత్సరాలు అనేకమైనటువంటి అగ్రిమెంట్లు ప్రభుత్వం ఉన్నా లేకపోయినా, ఎన్నికలు వచ్చినా లేకపోయినా మనం అవే ఉన్నటువంటి అగ్రిమెంట్స్ మనం సాధించాం. ఇప్పుడు అవే అగ్రిమెంట్స్ ఇవాళ కొనసాగిస్తానే తప్ప గత మూడు సార్లు మేము ఎన్నికల్లో గెలిచినా ఆ మూడు సార్లు కూడా చాలా ఉన్నటువంటి అగ్రిమెంట్స్ మేము చేశాం. క్యాడర్ స్కీమ్స్ కానీ, ఇతరత కానీ, ఇన్సెంటివ్లు కానీ, రకరకాలుగా ఉన్నటువంటి సమస్యల మీద, కొత్త బాయిల మీద, ఓపెన్ కాస్ట్ల మీద డిజిషన్ వైజ్గా ఇవాళ చాలా ఉన్నటువంటి సమస్యలు మనం పరిష్కారం చేశాం. కానీ ఇవాళ ఏం జరుగుతూ ఉంది? ఇవాళ కనీసం ఇలా సెక్షన్ మీటింగ్ లేదు, ఇవాళ చైర్మన్ మీటింగ్ లేదు. ఏదైనా సమస్య ఉంటే ముఖ్యమంత్రి గారు పోయేది. కానీ ఇవాళ పది సంవత్సరాల్లో గెలిచినటువంటి సంఘం ఇవాళ ప్రభుత్వం జోక్యం చేసుకొని ఇవాళ ప్రభుత్వమే నడిపిస్తుంది కానీ ట్రేడ్ యూనియన్ నడిపించే పరిస్థితి లేదు. మరి ట్రేడ్ యూనియన్ ట్రేడ్ యూనియన్ నడిపించకపోతే రేపు భవిష్యత్తు ఏంటిది అనేది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను ఇలా, ఎందుకంటే ఒక ట్రేడ్ యూనియన్ అనేది ఇలా స్వతంత్రం రాకముందే ట్రేడ్ యూనియన్ యాక్ట్ పుట్టింది, ట్రేడ్ యూనియన్ రూల్స్ పుట్టినాయి. మరి అలాంటి రూల్స్ యాక్ట్ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ని ఇవాళ ఈ ప్రభుత్వాలు వస్తా ఉంటే కనుమరుగయ్యేటువంటి పరిస్థితి వస్తూ ఉంటే రేపు కార్మికుల భవిష్యత్తు ఏంటనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఇవాళ మేము ఏదైతే సాధించినటువంటి హక్కులు ఏవైతున్నాయో మరి ఆ రోజు ఇవాళ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా కూడా కార్మిక ఉద్యమాలు చేసి కార్మికుల సహకారంతో అనేకమైనటువంటి సమస్యలు ఇవాళ మేము పరిష్కారం చేసినాం. ఇవాళ మీరు చూడండి, ఇవాళ ఇవాళ మేమైతే మీరు గూగుల్లో కొడితే తెలిసిపోతుంది, గత గెలిచిన మూడు సంవత్సరాలు కానీ, అదేవిధంగా ఎనభై ఒక్క సంవత్సరంలో మరి ప్రభుత్వం లేకుండా ఉన్నటువంటి సందర్భాల్లో కానీ ఇవాళ ఉన్నటువంటి సింగరేణి కార్మికులకు ఎలాంటి సమస్యలు అగ్రిమెంట్ చేశాం, ఏం చేశారు అనేది కూడా ఇలా పూర్తిగా ఇవాళ బుక్లెట్ అదేవిధంగా మీరు చూస్తే ఇలా మీకు పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇలా కార్మికులకు ఉన్నటువంటి హక్కులు మీరు సాధించిన తర్వాత కార్మికులే స్వచ్ఛందంగా ఓటు వచ్చి ఇలా మీ యూనియన్ గెలిపిస్తారు. ఇవాళ రికగ్నేషన్ యూనియన్ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ని గెలిపించడం కోసం ఇలా కార్మికులందరూ కూడా ఇలా కంకణం కట్టుకొని ఇలా వాళ్ళంతా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉన్నారు. ఎందుకని ఇలా మేము ఎందుకంటే మాకు చరిత్ర ఉంది, మా మీద కాన్ఫిడెన్స్ ఉంది, ఏది ఉన్నా కూడా మేము వచ్చి పోతా ఉన్నాం, ఏదున్నా అటెండ్ అవుతా ఉన్నాం, మంచి అయినా చెడైనా ఉన్నా లేకపోయినా కార్మికుల మధ్య తిరుగుతూ ఉన్నాం. లాస్ట్ అండ్ ఫైనల్గా మీ చేతిలో ఉన్నది. ఇవాళ ఏఐటీసీ గెలిస్తే మీ పక్షాన్ని నిలబడి మాట్లాడతాం, లేకపోయినా కూడా మాట్లాడే దమ్ము అయితే మాకు ఈసారి ఉంది, మేము ఖచ్చితంగా మాట్లాడతాం. ఇంకా మా సాంబశివరావు గారు ఉన్నారు కాబట్టి ఇలా కార్మికుల పక్షం అన్ని సంబంధించిన సంబంధించిన సింగరేణిలో బాగా అనుభవం ఉంది ఆయనకి. ఏదైనా మాట్లాడే శక్తి అయితే ఇలా మాకు ఒకటి ఇచ్చారు ప్రజలు, ఆ శక్తిని తీసుకోబో ముందు తీసుకోపోతాం. ఇల్లందు ఏరియాను రక్షించుకోవాలి. ఇల్లందు ఏరియా రక్షించాలంటే ఎవరు చేయాలి, ఎవరు మాట్లాడాలో ఒకరు ఆలోచన చేయండి. సోదరులు మనందరినీ, మిమ్మల్ని మీ అందరినీ కూడా ఎడ్యుకేటర్స్ ఒక్కసారి మమ్మల్ని ఆదరణ చేయండి.